రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల లడ్డూపై దుమారం చెలరేగుతోంది. స్వచ్ఛమైన నెయ్యికి బదులు జంతువుల కొవ్వుని లడ్డూ తయారీలో వాడారా అంటే అవుననే సమాధానం వస్తోంది. ఈ విషయం చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు ఏపీ సీఎం చంద్రబాబు. తిరుమల లడ్డూపై సీఎం చంద్రబాబు ఏం వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు చూద్దాం.
ప్రవర్తించారు. వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం. అక్కడ ఎంత దుర్మార్గంగా ప్రయత్నం చేశారంటే అంత దుర్మార్గంగా ప్రవర్తించారు. కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు. దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది. నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీదేమన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. వెంకటేశ్వర స్వామి పవిత్రతను దెబ్బతీశారు. ఎన్నోసార్లు చెప్పాం.
రైట్, సీఎం చంద్రబాబు చెప్పిన మాటల్ని విన్నారుగా. దీన్ని బట్టి తిరుమల ఏడుకొండల్లో కల్తీ మాఫియా ఎలా రెచ్చిపోతుందో మనం అర్థం చేసుకోవచ్చు. తిరుమల ఏడుకొండల్లో కల్తీ నెయ్యి మాఫియా రెచ్చిపోయిన తీరుపై కీలక ఆధారాల్ని prime9 news సంపాదించింది. ఈ డాక్యుమెంట్స్ ని పరిశీలిస్తే దిమ్మ తిరిగే నిజాలు వెలుగులోకి వచ్చాయి. కల్తీ నెయ్యిపై prime9 చేతిలో ఉన్న ఆ డాక్యుమెంట్స్ ని ఇప్పుడు చూద్దాం. కోట్ల నష్టంతో టెండర్ డాక్యుమెంట్ ని మనం ఇక్కడ చూస్తున్నాము. దానికి సంబంధించిన అసలు actual name of the product చూస్తే ఈ కౌ గీకి సంబంధించి కూడా టీటీడీ అధికారులు బిడ్ ని మాత్రం వేశారు. దానికి సంబంధించి 5 లక్షల కేజీలు నెయ్యి కావాలి అంటూ కూడా టీటీడీ అధికారులు బిడ్ వేసినట్లుగా మనకు తెలుస్తోంది. నెక్స్ట్ ఇక్కడ మనం 5 లక్షల కేజీలకి బిడ్ కావాలి అని అంటే అసలు ఎవరెవరు దీనికి సంబంధించిన బిడ్ వేశారు, ఏ కంపెనీలకి సంబంధించిన వాళ్ళు ఈ బిడ్ కి పాల్గొన్నారు అనే దానికి సంబంధించి మనం ఇక్కడ చూద్దాం. First of all Shri Pragha milk foods Chittoor Andhra Pradesh నుంచి ఒక బిడ్ పార్టిసిపేట్ చేశారు. ఈ 5 లక్షల కేజీలకి సంబంధించిన నెయ్యి ఏదైతే టీటీడీ అధికారులు కావాలి అని అనుకున్న దానికి టెండర్స్ పిలిస్తే ఫస్ట్ వచ్చిన వాళ్ళు శ్రీ ప్రగా మిల్క్ ఫుడ్స్ చిత్తూరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు. అలాగే next Shri Vaishnavi dairy specialities private limited Punabaka AP నుంచి ఇంకొక టెండర్ ని పిలిచారు. అలాగే ఈ మొత్తం 5 లక్షలకి సంబంధించి నెయ్యి కావాలి అని టీటీడీ ఏదైతే టెండర్స్ ని పిలిచిందో దాంట్లో పాల్గొన్న పర్సన్స్ ఇద్దరు, ఈ దీనికి సంబంధించి ఇద్దరు పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేశారు. అండ్ వీళ్ళు అసలు ఏ రేటుకి బిడ్ వేశారు అనే దానికి సంబంధించి చూద్దాం. First Vaishnavi dairy specialities private limited Punabaka ఏపీకి సంబంధించి వాళ్ళు వేసిన బిడ్ ప్రైస్ ఎంతంటే 580 రూపీస్ పర్ కేజీ. ఇక్కడ చూసుకోవచ్చు మనం బిడ్ ప్రైస్ ఇన్ ఈ టెండర్ పర్ కేజీ అని ఉంది. సో 580 రూపీస్కి వాళ్ళు బిడ్ అనేది టెండర్కి వచ్చారు. వచ్చిన వాళ్ళు వైష్ణవి డైరీ స్పెషాలిటీస్ వాళ్ళు ప్రైస్ చేసిన బిడ్ ప్రైస్ ఎంత అంటే 580 రూపీస్. సో దానికి సంబంధించి టీటీడీ బిడ్ ప్రైస్ ఈ రివర్స్ టెండరింగ్ పేరిట 435 రూపీస్కి వాళ్ళ దగ్గర వాళ్ళు నెక్స్ట్ ఈ టెండరింగ్లో వేసిన బిడ్ ప్రైస్ వచ్చేసి 435 రూపీస్. అండ్ నెక్స్ట్ మనము సెకండ్ కంపెనీ నుంచి వచ్చిన వాళ్ళ బిడ్ ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. Shri Pragha milk foods Chittoor AP నుంచి వాళ్ళు 670 రూపాయలు కేజీకి నెయ్యికి టీటీడీ బిడ్ టెండర్స్కి వచ్చిన వాళ్ళలో సెకండ్ బిడ్ ప్రైస్ వాళ్ళు మెన్షన్ చేసింది 672 రూపాయలు. అండ్ నెక్స్ట్ రివర్స్ టెండరింగ్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, కానీ నెక్స్ట్ కంపెనీ వాళ్ళు మాత్రం వాళ్ళు ఈ నెయ్యికి సంబంధించి రివర్స్ టెండరింగ్ బిడ్లో వాళ్ళు అసలు పార్టిసిపేటే చేయలేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ దానికి సంబంధించి చూస్తే ఎంత ప్రైస్ వేరియేషన్ ఉంది ఈ బిడ్కి సంబంధించి, అలాగే సెకండ్ దానికి సంబంధించి వాళ్ళు 672 రూపాయలు ఫస్ట్ బిడ్ వేసినాక దాని తర్వాత రివర్స్ టెండరింగ్లో వాళ్ళు అసలు పార్టిసిపేటే చేయలేదు. సో ఫస్ట్ దానికి సంబంధించి టీటీడీ రివర్స్ టెండరింగ్ వేసినప్పుడు ఎంత ప్రైస్ ఫ్లక్చుయేషన్ వేరియేషన్ అనేది ఉంది. Previous purchase rate per KG వచ్చేసి 408 రూపీస్, 15 పీస్ పర్ కేజీసి వాళ్ళు అడిగారు. అయితే ప్రెసెంట్ L1 rate వచ్చేసి 411 రూపీస్కి టీటీడీ 411 రూపీస్ ఫిక్స్ చేసిందట. ఫిక్స్ చేసినప్పుడు ఫస్ట్ వాళ్ళు యాక్చువల్ ప్రైస్ చేసిన దానికి బిడ్ ప్రైస్ టెండర్ వచ్చిన వాళ్ళు బిడ్ చేసిన దానికి దీనికి ఆల్మోస్ట్ ఒక 145 నుంచి 160 వరకు డిఫరెన్స్ అనేది ఉంది, ప్రైస్ ఫ్లక్చుయేషన్ అనేది ఉంది. సో మరి ఇంత తక్కువకు సంబంధించి ఏదైతే యాక్చువల్గా ఉండాల్సిన దానికంటే ఇంత తక్కువకి టీటీడీ ఎందుకు బిడ్ని కన్ఫర్మ్ చేసింది, దీని ద్వారా క్వాలిటీలో ఏమైనా తగ్గిందా అని అంటే ఇప్పుడు మనకు వస్తున్న వార్తలు అవుననే చెప్తున్నాయి. సో నిన్న మనం చంద్రబాబు నాయుడు చేసిన కామెంట్స్కి సంబంధించి కూడా మనం చూసుకుంటే అది వాస్తవమే అనిపిస్తోంది. అండ్ నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకోవచ్చు, according to the L2 tender Sri Pragha milk foods Chittoor Andhra Pradesh was requested through mail to submit their consent of supply of 35% of tender quantity L1 rate of 411 rupees. So ఫైనల్గా 411 రూపీస్కి L1 రేట్కి వాళ్ళు తగ్గడం జరిగింది. మరి ప్రైస్ తగ్గితే ఆటోమేటిక్గా మనకి క్వాలిటీ అనేది తగ్గుద్ది. నిజంగానే ఈ క్వాలిటీ అనేది తగ్గిందా? అగ్మార్కి అంటే కూడా తక్కువకి బిడ్ చేసి వాళ్ళు ఇచ్చిన క్వాంటిటీ కానీ క్వాలిటీ కానీ ఎంత మేర ఉంది, నిజంగానే క్వాలిటీలో మార్పులు వచ్చాయా అనే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం ఎక్కడ చూసినా సరే ఏమంటారు ప్రైస్ తగ్గింది అంటే ఆటోమేటిక్గా క్వాలిటీ అనేది తగ్గుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా జరిగింది అని అనడానికి నిన్నటి కామెంట్సే సాక్ష్యం అని చెప్పొచ్చు. ఇక్కడ చూసుకుంటే అగ్మార్క్ నెట్ రేట్ వచ్చేసి 487 rupees per KG. So including all taxes 487 rupees పడితే సో 411 రూపీస్కి అంత వేరియేషన్కి బిడ్ ఒప్పుకోవడానికి గల రీజన్స్ ఏంటి, అలాగే రివర్స్ టెండరింగ్ పెట్టినప్పటికీ కూడా 411కి వీళ్ళు యాక్సెప్ట్ చేయడానికి రీజన్స్ ఏంటి అనేది ఇక్కడ చూద్దాం. 560 రూపీస్ పర్ కేజీని including all taxes, 560 rupees including all taxes ఉండాల్సింది పోయి 487 rupees per KG including all taxes వీళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు?
అందుకు కాకోకుండా 411 రూపీస్కి కూడా as per the NCDF rate as per an 31/1/2024. So రీసెంట్గా జనవరిలో 415 రూపీస్ పర్ కేజీకి వాళ్ళు అంత తక్కువకి బిడ్ యాక్సెప్ట్ చేసి తీసుకోవడానికి గల కారణాలు ఏంటి? నిజంగానే నెయ్యిలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డుకి ఎంత ప్రాధాన్యత ఉంటుందో, దానికి సంబంధించిన ఏ యాక్టివిటీకి సంబంధించి కూడా ఎంత కేర్ తీసుకుంటారో మనందరికీ తెలుసు. అలాంటిది వైసీపీ ప్రభుత్వంలో నెయ్యికి సంబంధించి సాక్షాత్తు ఆ దేవుడికి సంబంధించిన ప్రసాదానికి సంబంధించి ఇంత మ్యానిపులేట్ అనేది జరిగింది అని చెప్పి ఈ డాక్యుమెంట్స్ ప్రకారంగా మనకు చూస్తే తెలుస్తుంది. దీనికి సంబంధించి లాస్ట్ డాక్యుమెంట్ని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే కనుక అగ్మార్కి సంబంధించి 487 రూపీస్ ఉంటే వాళ్ళు 411 రూపీస్కి తగ్గించి బిడ్ చేయడానికి గల రీజన్స్ ఏంటి? దీనికి సంబంధించి అసలు ఓవరాల్గా అక్కడ ఏం జరిగింది? క్వాలిటీలో డిఫరెన్స్ రావడానికి రీజన్ ఏంటి? వైసీపీ ప్రభుత్వం దీన్ని ఎంకరేజ్ చేయడానికి గల రీజన్ ఏంటి? ఇప్పుడు వైసీపీకి టీడీపీకి ఆల్రెడీ అగ్గి వేస్తే మండుతుంది అని అన్న విధంగా ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్. అలాంటి సిచ్యువేషన్స్లో ఈ విషయం బయటికి రావడం ఇంకాస్త రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించి అసలు పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ రాజు లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రాజు.
రైట్ గాయత్రి, మొత్తంగా మనం చూస్తూ ఉన్నాం, నిన్న చంద్రబాబు నాయుడు ఏదైతే వ్యాఖ్యలు చేశారో తిరుమల శ్రీవారి లడ్డూకు సంబంధించినటువంటి విషయంలో స్వామివారి లడ్డూలో వినియోగించేటటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది, అది జంతువులకు సంబంధించినటువంటి కొవ్వుని అందులో పెట్టారు ఉంది అని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనం రేకెత్తిస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రమైనటువంటి తిరుమలకు సంబంధించి తిరుమల లడ్డూకి ఎంతో ప్రాశస్త్యం ఉంది. ఆ లడ్డూ కోసం దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి ఆ లడ్డూని మహాప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటారు. మరి అలాంటి మహాప్రసాదానికి వినియోగించేటటువంటి నెయ్యిలో జంతువులకు సంబంధించినటువంటి కొవ్వును వినియోగించారు అని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి చెప్పినటువంటి నేపథ్యంలో దీని మీద సర్వత్రా తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మరోపక్క ఆందోళన కూడా హిందూ సంఘాలు సమాయత్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే అసలు ఏం జరిగింది, దీనికి సంబంధించి నిజంగా కొవ్వు కలిపారా, లేకపోతే గతంలో వైసీపీ ప్రభుత్వంలో లడ్డూ నాణ్యత తగ్గింది, లడ్డూ టేస్ట్ మారిందని చెప్పేసి గగ్గోలు పెట్టినా ఎందుకు పట్టించుకోలేదు, దీనికి కారణాలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేసింది prime9 news. ఇందులో భాగంగానే prime9 news screen మీద ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే వైసీపీ హయాంలో వైసీపీ చివరిసారిగా అంటే వైసీపీ హయాంలో చివరిసారిగా నెయ్యి కొనుగోలు చేసినటువంటి ఒక టెండర్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ని ఇప్పుడు మనం వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇందులో స్పష్టంగా తెలుస్తోంది, వాళ్ళు ఇచ్చినటువంటి నెయ్యి ధరలకి టీటీడీ కోరినటువంటి ధరలకు మధ్య వ్యత్యాసం దాదాపు 10 కోట్ల నష్టం ఆ కంపెనీలకు వచ్చినటువంటి పరిస్థితి. సో 10 కోట్ల రూపాయల నష్టంతో ఏ డైరీ కూడా తాము వ్యాపారం చేసేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే వ్యాపారం చేసేటటువంటి ఏ సంస్థ అయినా ఏ వ్యవస్థ అయినా లాభాన్ని అంచనా వేసుకొని చేస్తూ ఉంటుంది. కానీ టీటీడీకి సంబంధించి ఈ నెయ్యిని సరఫరా చేసేటటువంటి వాళ్ళు 20 కోట్ల టెండర్లో 10 కోట్ల రూపాయలు అంటే half of the amount loss అవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. సో లాస్ అయ్యి వాళ్ళు ఈ వ్యాపారం చేశారు అంటే ఖచ్చితంగా అందులో కల్తీ జరిగింది, చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు నిజమే అని చెప్పేసి డాక్యుమెంట్స్ ద్వారా మనం స్పష్టంగా తెలుస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉదాహరణకు చూసుకుంటే వైసీపీ హయాంలో చివరిసారిగా 2023 డిసెంబర్ 14వ తేదీన ఈ నెయ్యి కొనుగోలుకు సంబంధించి టీటీడీ టెండర్లు పిలిచింది. టెండర్లు పిలిచినటువంటి నేపథ్యంలో రెండు డైరీలు ఇందులో టెక్నికల్ బిడ్లో పాల్గొన్న ఈ రెండు డైరీలకు సంబంధించి ఎస్పెషల్లీ ఏదైతే ఈ రెండు డైరీలు ఏవైతున్నాయో ఈ రెండు డైరీల్లో ఒక డైరీ మొత్తం కూడా రెండు డైరీలు దీనికి వేసినటువంటి పరిస్థితి. రెండు డైరీల్లో ఒక డైరీ ఇది వచ్చేసి వైష్ణవి డైరీ సొసైటీ, మరొకటి వచ్చేసి శ్రీ పరాగ్ మిల్క్ సొసైటీ. ఈ రెండు మాత్రమే ఆ రోజు బిడ్లో పాల్గొన్నటువంటి పరిస్థితి. అయితే ఇందులో మనం చూస్తే వైష్ణవి డైరీ సొసైటీ 580 రూపాయలకి టెండర్ వేసింది. ఇది కేజీ నెయ్యిని మేము 580 రూపాయలకి సరఫరా చేస్తామని టెండర్ వేసింది. అలాగే శ్రీ పరాగ్ మిల్క్ ఫుడ్స్ అనేది 672 రూపాయలకి టెండర్ వేసింది. అయితే టీటీడీలో రివర్స్ టెండరింగ్ అనేటటువంటి ఒక ఆనవాయితీని తీసుకొచ్చి గందరగోళాన్ని తెరలేపింది టీటీడీ. ఈ నేపథ్యంలోనే అంటే 2024 జనవరిలో రివర్స్ టెండరింగ్ జరిగింది నెయ్యికి సంబంధించి. సో రివర్స్ టెండరింగ్ జరిగినప్పుడు 580 రూపాయలకి టెండర్ వేసినటువంటి ఈ వైష్ణవి డైరీ సొసైటీ ఏది ఉందో అది రివర్స్ టెండరింగ్లో దాదాపు 169 రూపాయలు ఒకేసారి తగ్గించేసి 411 రూపాయలకి మీకు కేజీ నెయ్యిని సరఫరా చేస్తాం అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అయితే దీంతో పాటు అప్పుడు L2గా వచ్చింది ఏది 672 రూపాయలు టెండర్ వేసినటువంటి శ్రీ పరాగ్ మిల్క్ ఫుడ్ వాళ్ళు కూడా మేము కూడా 411 రూపాయలకి ఇచ్చేదానికి సిద్ధమని చెప్పారు. అంటే వాళ్ళు దాదాపు 261 రూపాయలు వాళ్ళు అమ్ముతామన్నటువంటి ఇస్తామన్నటువంటి గిట్టుబాటు అవుతుందని చెప్పినటువంటి నెయ్యి ధరలో 261 రూపాయలు తగ్గించి మేము సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అంటే అతి తక్కువ ధరకి సరఫరా చేయడం వల్ల నెయ్యికి సంబంధించినటువంటి క్వాలిటీ తగ్గింది. అంతేకాకుండా ఈ నెయ్యి ఏదైతే ఉందో నెయ్యికి సంబంధించి కల్తీ జరిగింది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఒక కేజీకి దాదాపు 200 ఒక సంస్థ తగ్గించేసింది, ఇంకో సంస్థ ఏమో 167 రూపాయలు తగ్గించేసినటువంటి పరిస్థితి. సో ఇంత పెద్ద మొత్తంలో తగ్గించి వాళ్ళు నెయ్యిని సరఫరా చేసేందుకు ముందుకొచ్చారంటే ఖచ్చితంగా ఇందులో కల్తీ జరిగింది, చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు వాస్తవం అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే 6 నెలల కాలానికి సంబంధించి 5 లక్షల కేజీల్లో 75% అంటే దాదాపు 3,75,000 కేజీలు సరఫరా కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి ఈ వైష్ణవి డైరీ సొసైటీ ఏదైతే ఉందో ఇది రివర్స్ టెండరింగ్లో టీటీడీ కోరినటువంటి 169 రూపాయలు తగ్గించి ఇవ్వడం వల్ల దాదాపు 6,33,00,000 రూపాయలు నష్టపోయింది. అయితే ఈ నష్టాన్ని ఎలా పూడుస్తారు అంటే వ్యాపారం చేసేది ఆదాయం కోసం, మరి ఈ నష్టాన్ని ఎలా పూడుస్తారు అంటే ఇక్కడ కల్తీ జరిగింది. అంటే వాళ్ళు ఇచ్చేటటువంటి నెయ్యికి 6 కోట్ల రూపాయల నష్టం వస్తే ఒక సంస్థ ఏం చేయాలి? నష్టాన్ని భరించేటటువంటి పరిస్థితులు ఉండవు ప్రైవేట్ డైరీలు. వాళ్ళు చేసేదే వ్యాపారం. మరి వ్యాపారం చేసినటువంటి సంస్థ ఏం చేస్తుంది? మంది ఎక్కువైతే మజ్జిగ పలసన అవుతుంది అనేటటువంటి సామెత ఏదైతే ఉందో ఆ విధంగా ఇప్పుడు 6,33,00,000 నష్టం వస్తున్నటువంటి నేపథ్యంలో అది పూడ్చుకోవాలంటే ఏం చేయాలి? నెయ్యికి బదులు, అంటే ఆవు నెయ్యి మాత్రం ఇక్కడ వాడాలి, ఆవు నెయ్యికి బదులు దాంట్లో కల్తీ చేశారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు వాస్తవమే అనేసి ఈ డాక్యుమెంట్స్ ద్వారా మనకు స్పష్టంగా తెలుస్తున్నాయి. అలాగే ఇంకొక 25% అంటే వాళ్ళు ఏం చేశారు అప్పుడు మనకు చెప్పినట్టు 3,75,000 కేజీలేమో 5 లక్షల్లో వైష్ణవి డైరీ ఇచ్చింది. ఇక మిగిలిన 1,25,000 కేజీలు మాత్రం శ్రీపరాగ్ మిల్క్ ప్రొడక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేసిన టెండర్ వచ్చేసి దాదాపుగా కూడా వాళ్ళు వేసిన టెండర్ 261 రూపాయలు తగ్గించేశారు. సో 261 రూపాయలు తగ్గించేసి వాళ్ళు 1,25,000 కేజీల నెయ్యిని సరఫరా చేయడం వల్ల దాదాపు వాళ్ళు ఒక 3,26,00,000 నష్టపోయినటువంటి పరిస్థితి. అంటే ఓవరాల్గా చూస్తే 9,59,00,000 వీళ్ళు నష్టపోయి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి నెయ్యిని సరఫరా చేశారంట. అంటే అంత చేయాల్సినటువంటి అవసరం ఏంటి వాళ్ళకి? అంటే తక్కువకి ఇన్ని కోట్ల రూపాయలు నష్టపోయి వాళ్ళు వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం లేదు. సో దీన్ని బట్టే మనకు స్పష్టంగా తెలుస్తుంది ఖచ్చితంగా నెయ్యికి సంబంధించినటువంటి అక్రమాలు జరిగాయి. నెయ్యికి సంబంధించి రేటు తక్కువగా ఇవ్వడం వల్ల ఎవరైతే ఈ నెయ్యిని కాంట్రాక్టర్ ఉన్నాడో వాళ్ళు కల్తీ చేసి విక్రయించారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆ నష్టాన్ని పూడ్చుకునేందుకే ఈ సంస్థలన్నీ కూడా ఇలా చేశాయని చెప్పి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే టీటీడీ ఏదైనా టెండర్ తీసుకునేటప్పుడు దానికి కొన్ని నామ్స్ ఉంటాయి. ఏంటంటే మార్కెట్లో ఉన్నటువంటి ప్రైజు, అగ్మార్క్ ప్రైజు, అలాగే దీనికి సంబంధించి National Cooperative Dairies Federation of India అని ఒకటి ఉంటుంది. వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రైజు ఆధారంగా టెండర్ని తీసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఇచ్చినటువంటి రేట్ ఏదైతే ఉందో దాదాపుగా ఆ రేటుకి అటు ఇటుగా తీసుకోవడం జరుగుతుంది. అంతేగాని ఆ రేటు ఫిక్స్ చేసింది అంటే ఖచ్చితంగా అది నిజమైనటువంటి నెయ్యి, దానికి మాత్రమే వాళ్ళు ఆ రేటు ఫిక్స్ చేస్తారు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే మనం అగ్మార్క్ వచ్చేసి 487 రూపాయలు పర్ కేజీ, అది కూడా ట్యాక్సెస్ లేకుండా ట్రాన్స్పోర్ట్ లేకుండా ఇచ్చేందుకు అంగీకరించింది. అదే ట్రాన్స్పోర్ట్ అయితే 560 రూపాయలు కేజీకి అని చెప్పి అగ్మార్క్ నిర్ణయించింది ధర. అది టీటీడీ కూడా వాళ్ళ దగ్గర నుంచి లెటర్ తీసుకుంది. కానీ ఇక్కడ 411 రూపాయలు కంటే అగ్మార్క్ నిర్ణయించిన ధర కంటే 411 రూపాయలు అంటే దాదాపుగా కూడా 150 రూపాయలు అంటే 149 రూపాయల వరకు కూడా తగ్గించి వాళ్ళు అమ్మారు. అంటే ఏ విధంగా ఇక్కడ కల్తీ జరిగింది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. తర్వాత National Cooperative Dairies Federation of ఇండియాకి సంబంధించి వాళ్ళు 477 రూపాయలు పర్ కేజీ, ఏది రిటైల్ ప్రైస్ కావచ్చు, అంతేకాకుండా ఈ ఏదైతే అక్కడ ఉన్నటువంటి ట్యాక్సెస్ అలాగే ట్రాన్స్పోర్ట్ కలిపితే అంటే ఇక్కడ కూడా దీనికంటే తక్కువ, అంటే 411 రూపాయలకే ఇక్కడ ఈ రెండు వ్యవస్థలు ఇచ్చాయి కాబట్టి సో వాళ్ళు చెప్పిన ధర కంటే తక్కువగా ఇచ్చారు కాబట్టి దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే టీటీడీకి సంబంధించినటువంటి టెండర్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీళ్ళు చేసినటువంటి పరిస్థితిని బట్టి చూస్తుంటే మొత్తం కూడా కల్తీ జరిగింది అనేది మనకి ఇక్కడ స్పష్టంగా జరుగుతుంది. దాదాపు 9 కోట్ల వరకు నష్టపోయి ఎవరు కూడా వ్యాపారం చేసేటటువంటి పరిస్థితులు లేవు. అలా వ్యాపారం చేశారంటే ఖచ్చితంగా అందులో కల్తీ జరిగింది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు టీటీడీ చెప్పినటువంటి ధరకి అంటే 411 రూపాయలకి అతి తక్కువ ధరకి సరఫరా చేసేటువంటి సందర్భంలో సో ఖచ్చితంగా టీటీడీకి సంబంధించిన కొంతమంది అధికారులకి లేదా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థను మేనేజ్ చేసేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా బిల్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ముట్ట చెప్పాల్సింది ఖచ్చితంగా ఉంటుంది. అది లంచాల రూపంలోనో లేకపోతే ఆ బహుమతుల రూపంలో అప్పచెప్పాలి. దాంట్లో ఒక పర్సంటేజ్ పోతుంది. తర్వాత వచ్చేసి టెండర్ కన్ఫర్మ్ చేసినటువంటి పర్చేజ్ కమిటీకి కొంత ఉంటుంది అనేసి బయట టాక్ వినిపిస్తుంది. సో అది పోగా ఇంకా మిగిలిందంత అంటే కేజీ దాదాపుగా కూడా 400, 350 నుంచి 400 రూపాయల మధ్యలో పాపం వాళ్ళకి మిగిలినటువంటి పరిస్థితి. అంటే ఆ లెక్కను చూస్తే దాదాపు 10 కోట్లకు పైగా నష్టపోయారు. ఇలా నష్టపోయేటటువంటి సందర్భంలో ఆ కంపెనీ ఏమిచ్చినా తీసుకోవాల్సినటువంటి పరిస్థితి టీటీడీది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన రేటుకి ఇచ్చారు కాబట్టి సో వాళ్ళు ఏమిచ్చినా అందులో నెయ్యి ఉందా, డాల్డా ఉందా, నూనె ఉందా, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పినట్టు జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు ఉందా, ఏమిచ్చినా తీసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళు చెప్పిన అటు వాళ్ళు వింటున్నారు కాబట్టి వాళ్ళు ఏమిచ్చినా తీసుకోవాలి. క్వాలిటీని చెక్ చేయకూడదు. క్వాలిటీని చెక్ చేయకుండా వాళ్ళు ఇచ్చిందంతా ప్రసాదాలు చేయాలి. ఆ సందర్భంలోనే ప్రసాదాల నాణ్యత తగ్గింది. దేశ విదేశాల నుంచి వచ్చేటటువంటి తిరుమల శ్రీవారి భక్తులు లడ్డూ నాణ్యత తగ్గిందని చెప్పేసి గగ్గోలు పెట్టినటువంటి నేపథ్యంలో దీని వెనక జరిగింది ఏంటంటే ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఇలాంటి కల్తీ నెయ్యి కారణంగా తిరుమల శ్రీవారి లడ్డు ప్రాశస్తం కావచ్చు, శ్రీవారి లడ్డూకి ఉన్నటువంటి అమోఘమైనటువంటి రుచి కావచ్చు పోయాయనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళు నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు మాట్లాడినప్పటి నుంచి దమ్ముంటే రా వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేస్తాం, నువ్వు నాశనం అయిపోతావు, దేవుడితో పెట్టుకోవద్దు అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి.
రైట్ రాజు, నిన్న చంద్రబాబు నాయుడు చేసిన కమెంట్స్ కి సంబంధించి ఇటు వైసీపీ ప్రభుత్వం కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. వైవి సుబ్బారెడ్డి కుటుంబంతో సహా నేను వచ్చి ప్రమాణం చేయడానికి దేవుడి దగ్గర నేను సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా ట్వీట్ చేశారు. అసలు దీన్ని ఎలా చూడొచ్చు? ఒక పక్కన ఇంత అవకతవకలు జరిగాయి అంటూ ప్రూఫ్స్ తో సహా మన దగ్గర కనపడుతున్నాయి. ఓ పక్కన ఆయనేమో కుటుంబంతో సహా వచ్చి ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఎందుకంటే మనం కూడా ఇప్పుడు వైవి సుబ్బారెడ్డికి సవాల్ చేస్తున్నాం. ఏంటంటే నిజంగా అక్కడ కల్తీ జరగలేదు అని చెప్పేసి ఆయన ప్రమాణం చేస్తాడా? ఏం చేస్తాడంటే ఆయన అక్కడికి వచ్చి ఏం ప్రమాణం చేస్తాడంటే, నాకు తెలియదు, నేను టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి కాలంలో నేను ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు నెయ్యికి సంబంధించి, కాబట్టి నెయ్యి పారదర్శకంగా టెండర్లు నిర్వహించాం. ఖచ్చితంగా జరిగాయి, పారదర్శకంగానే టెండర్లు జరిగాయి, యాజ్ పర్ టెండర్లు జరిగాయి, రివర్స్ టెండరింగ్ జరిగింది, ఆ టీటీడీకి చాలా డబ్బులు మిగిలిచ్చేసామని చెప్పి చెప్పుకునేందుకు అవసరమైనటువంటి ధర వాళ్ళు నిర్ణయించారు. అవన్నీ వాస్తవమే. కాకపోతే కల్తీ జరిగింది అనేటువంటి విషయంలో టీటీడీ చైర్మన్కి సంబంధం ఉండదు. ఎందుకంటే ఆయన ఒకటే చెప్తాడు, నాకేం సంబంధం లేదు, నా ప్రమేయం లేదు అని చెప్పి ఆయన ఆ ధైర్యంతో నేను వచ్చేసి అక్కడ ప్రమాణం చేస్తానని చెప్పొచ్చు. కానీ ఇక్కడ మనం చూపిస్తున్నటువంటి సాక్ష్యాధారాలు వాస్తవాలు కనిపిస్తున్నాయి. 411 రూపాయలకి ఈరోజు నెయ్యి మార్కెట్లో 1000 రూపాయలు ఉంది.
అగ్మార్కు డిసైడ్ చేసినటువంటి ధర 580 రూపాయలు ఉంది. 411 రూపాయలకి ఇచ్చారంటే దాని ఉద్దేశం ఏంటి? ఖచ్చితంగా కల్తీ జరిగిందని. అయితే అది బహుశా ఆయనకి తెలియకపోయి ఉండొచ్చు. అంటే సరఫరా చేసేటువంటి సందర్భంలో కింద క్వాలిటీ చెక్ లేదు, క్వాలిటీ చెక్ చేసేందుకు అవసరమైన ల్యాబ్ లేదు. సో ఇవన్నీ లేనప్పుడు ఏం జరుగుతుంది? వాళ్ళు తీసుకునిందే వాడినటువంటి పరిస్థితి. సో నాకు తెలియదు కాబట్టి నేను ప్రమాణం చేసేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు ఆయన. ఇప్పుడు గత కొద్దిసేపటికైతే మనం చూస్తూ ఉన్నాం, ఆయన సీఎం, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితో కూడా కలిశాడు. కలిసి ఈ లడ్డూకి సంబంధించినటువంటి చంద్రబాబు వ్యాఖ్యల మీద కూడా వాళ్ళు చర్చించినటువంటి పరిస్థితి. సో వాళ్ళు అక్కడ కొవ్వు తీసుకొచ్చి, అంటే నెయ్యి బదులు ఏదో జంతువుల నుంచి తయారు చేసినటువంటి కొవ్వుని ఆ కొవ్వు తయారు చేసేటటువంటి కంపెనీ నుంచి కొన్నారని కాదు చంద్రబాబు ఉద్దేశం. వాళ్ళు సరఫరా చేసినటువంటి నెయ్యిలో కల్తీ జరిగింది. ఈ కల్తీలో ఇలాంటి జంతువులకు సంబంధించినటువంటి అవశేషాలు ఉన్నాయి అనేటటువంటి విషయాన్నే చంద్రబాబు చెప్పాడు. ఈ టెండర్ డాక్యుమెంట్స్ని బట్టి చూస్తుంటే మనం అది నిజం అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీని మీద వైసీపీ వాళ్ళు వచ్చి నిజంగా ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నారా? prime9 news నుంచి కూడా మనం సవాల్ విసురుతున్నాం. ఎందుకంటే అక్కడ జరిగింది వాస్తవం కళ్ళగట్టినట్టు కనిపిస్తుంది. 411 రూపాయలకు నెయ్యి కొన్నారంటే స్పష్టంగా తెలుస్తుంది. ఇదే వైసీపీ ప్రభుత్వంలో 2023 సంవత్సరానికి సంబంధించి దాదాపు 40 ట్రక్కుల నెయ్యిని రిటర్న్ పంపించేశామని చెప్పి వీళ్ళే బాహాటంగా ప్రకటించారు. అంటే మీకు అక్కడ ఏమి లాలూచి పడితే వాటిని రిటర్న్ పంపించేశారు. ఇప్పుడు ఈ విధంగా వచ్చినటువంటి నెయ్యి, అంటే ఇంత తక్కువ ధరకు నెయ్యి ఇస్తున్నారంటే ఏం జరుగుతుంది? మన క్వాలిటీలో కాంప్రమైజ్ కాకూడదు. ఇది అతిపెద్ద ధార్మిక సంస్థ. ఈ ధార్మిక సంస్థ అంటే తిరుమలకి జలుబు చేస్తే హిందూ ప్రపంచం అంతా కూడా, అంటే హిందూ లోకమంతా కూడా తుమ్ముద్ది అనేటటువంటి ఒక నానుడు ఉంది. మరి అలాంటి టీటీడీ వ్యవస్థ ప్రపంచానికి మొత్తానికి కూడా పెద్దన్న పాత్ర పోషించేటటువంటి ఒక వ్యవస్థలో చాలా జాగ్రత్తగా సున్నితమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం కావచ్చు, అప్పటి ధర్మకర్తల మండలి కావచ్చు, ఎస్పెషల్లీ అర్హత లేకపోయినా ఈవోగా ఇక్కడ పనిచేసినటువంటి వ్యక్తి కావచ్చు. సో వీళ్ళంతా కూడా ఆ ప్రాశస్త్యాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. కానీ ఈ విధంగా తక్కువ ధరకు తీసుకోవడం, టీటీడీకి ఏదో డబ్బులు మిగిల్చేసామని టెండర్ల రూపంలో, అంటే కాంట్రాక్టర్ రూపంలో ఏదైతే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అక్కడ పోయిన డబ్బులంతా కానీ భక్తులకి ఇచ్చేటువంటి ప్రసాదానికి నాణ్యమైనటువంటి నెయ్యిని వినియోగించకుండా ఇలాంటి కల్తీ నెయ్యిని వినియోగించినటువంటి పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే నెయ్యిని, అంటే ఏదైతే ఇప్పుడు మనం చెప్పినటువంటి ఆ టెండర్లో చెప్పినటువంటి ఆ రెండు కంపెనీలు సరఫరా చేసిన నెయ్యి ఏదైతే ఉందో దాన్ని టెస్ట్ చేస్తే ఎందుకని దాంట్లో ఇవన్నీ అవశేషాలు బయటపడ్డాయి? చంద్రబాబు నాయుడు ఊరికే చెప్పలే, ఏదో బురజల్లడం కోసం. సో ఆయన దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ని పెట్టుకొని ఆయన మాట్లాడాడు. అయితే ఇది వైవి సుబ్బారెడ్డి తెలియకపోవచ్చు బహుశా, ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నాడు కాబట్టి ఆ టైంలో ధర్మారెడ్డి మొత్తం వ్యవహరించాడు. వైవి సుబ్బారెడ్డి చైర్మన్ అయినా కానీ ఆయన మాటలు ఏమీ అప్పట్లో చల్లలేదు, ఆయన పప్పులు ఉడకలేదు. అప్పుడంతా కూడా ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి మొత్తం చలాయించినటువంటి పరిస్థితి పెత్తనం. సో ఆయనకి తెలుసు మొత్తం. ఈయన ఏం చేస్తాడు పాపం, ఈయన వచ్చి ప్రమాణం చేసేసి వెళ్ళిపోవాల్సిందే తప్ప ఈయనకేమీ తెలియదు. సో కాబట్టి ఈయన వెంటనే రియాక్ట్ అయిపోయినటువంటి పరిస్థితి అంతే తప్ప ఖచ్చితంగా ఇందులో ఒక రకమైనటువంటి అంశం ఉంది. చంద్రబాబు నాయుడు చెప్పింది వాస్తవం అనేందుకు prime9 news బయటపెట్టినటువంటి ఈ డాక్యుమెంట్స్, ఈ సాక్ష్యాధారాలే వాస్తవం అని చెప్పి మాత్రం తప్పక చెప్పొచ్చు గాయత్రి.
రైట్ రాజు, మీరు చెప్పినట్టుగా సీఎం స్థాయి వ్యక్తి ఒక టాపిక్ గురించి ఈ రకంగా బయటికి వ్యాఖ్యలు చేశారు అంటే ఎంతో కొంత వాస్తవం ఉండే ఉంటుంది. అలాగే దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఎటువంటి action తీసుకునే అవకాశం ఉంది?
తప్పకుండా గాయత్రి, ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. అంటే తిరుమల శ్రీవారి దర్శనార్థం వచ్చేటటువంటి భక్తులు అంటే విఐపీలు కాదు, ఈరోజు దాదాపు 10 గంటలు 12 గంటలు అక్కడ ఉన్నటువంటి కంపార్ట్మెంట్లో వెయిట్ చేసి చిన్నపిల్లలతోటి వృద్ధులతోటి వచ్చి ఇబ్బందులు పడి 12 గంటల పాటు కంపార్ట్మెంట్లో ఉండి కనీసం లిప్తపాటు దర్శనం అంటే కన్ను మూసి తెరిసే లోపల అక్కడి నుంచి లాగేసేసేటటువంటి ఆ దర్శనం కోసం కొన్ని గంటలు వెయిట్ చేసి ఆ స్వామి ఆ లిప్తపాటు దర్శనం దొరికితే చాలు అని చెప్పేసి వ్యయ ప్రయాసాలకు వచ్చేసేటటువంటి భక్తులంతా కూడా అపురూపంగా తీసుకునేటటువంటి లడ్డూ ప్రసాదంలో ఇలాంటి కల్తీ నెయ్యి వాడడం వల్ల వాళ్ళ మనోభావాలన్నీ కూడా దెబ్బతింటాయి. మనోభావాలు దెబ్బతింటాయి పక్కన పెడితే ప్రాసెస్ దెబ్బతింటుంది. ఈరోజు టీటీడీకి సంబంధించి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. తిరుమల కొండ మీద నిషేధిత వస్తువులు ఉన్నాయి. మరి అలాంటి సందర్భంలో ఇలాంటి కల్తీ నెయ్యి ద్వారా ఏ విధమైనటువంటి పరిస్థితులు అక్కడ తలెత్తే వైసీపీ హయాంలో అనేది సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి స్థాయి వ్యక్తి చెప్పారు అంటే దీని మీద ఖచ్చితంగా చర్యలు ఉండబోతున్నాయి. కేవలం అప్పటి బోర్డే కాదు, అప్పటి అధికారులే కాదు, ఎవరైతే నెయ్యిని సరఫరా చేసినటువంటి వ్యవస్థ సంస్థలు ఉన్నాయో ఆ సంస్థల మీద కూడా చర్యలు తీసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ల్యాబ్ రిపోర్ట్స్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు గతంలో నందిని నెయ్యి ఏదైతే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఏదైతే ఉందో KMF అంటాం, అక్కడి నుంచి నెయ్యిని కొనుగోలు చేసేవాళ్ళు. అక్కడ వాళ్ళు చాలా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు. కర్ణాటక ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థ అది KMF అనేది. మరి అక్కడి నుంచి కొనుక్కునేటటువంటి నెయ్యిని అర్ధాంతరంగా ఆపేసి ఇలాంటి లోకల్ మేడ్ల దగ్గర తక్కువ ధరకి తమ ఇష్టానుసారం కొనుగోలు చేస్తారు. అప్పట్లో ధర్మారెడ్డిని ఆ KMF చైర్మన్ను లేఖ రాసి, మా దగ్గర ఇది కొనట్లేదు, ఆ ధరకి ఇవ్వలేము, అది ఒరిజినల్ నెయ్యి కాదు, అలా దాంట్లో కల్తీ జరుగుతుంది, సో మీరు భక్తుల మనోభావాలతో ఆడుకోవద్దు అని చెప్పి కోరితే ఆయన్ని ఒక రకంగా నిర్లక్ష్యంగా వ్యవహరించి మీరు టెండర్లో పాల్గొనలేదు కాబట్టి మీరు ఏం మాట్లాడొద్దు, ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దు అని చెప్పి వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇంత దయనీయంగా దరిద్రంగా వ్యవస్థలను నడిపినటువంటి వైసీపీ ప్రభుత్వం మీద అప్పట్లో ఇక్కడ పనిచేసినటువంటి అధికారి మీద కఠిన చర్యలు తీసుకుంటే అనేక వాస్తవాలు వెలుగు చూసేటట్టు అవకాశం ఉన్నాయి. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, కొంతమంది అర్చకులు కొత్తగా వచ్చినటువంటి ఈవో శ్యామలరావు దగ్గరికి వెళ్ళి, అయ్యా స్వామివారికి పెట్టేటటువంటి నైవేద్యాల దిట్టం కూడా తగ్గించారు. దిట్టం అంటే తయారు చేసేటటువంటి నైవేద్యాల పరిమాణం కోసం వినియోగించేటటువంటి వస్తువుల పరిమాణం, ఈ దిట్టం కూడా తగ్గించేశారు. 10 కేజీలు ఇచ్చేటటువంటి బియ్యం స్థానంలో 2 కేజీలు ఇస్తున్నారు, 10 కేజీలు ఇచ్చేటువంటి బెల్లం స్థానంలో 2 కేజీలు ఇస్తున్నారు. ఇలా తగ్గించేయడం వల్ల స్వామివారికి సరిపడా నైవేద్యాలు కూడా పెట్టకుండా ఉన్నాం. దయచేసి ఇది మీరు దృష్టిలో పెట్టుకొని స్వామివారి నైవేద్యాలకు సంబంధించినటువంటి దిట్టాన్ని పెంచే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి అర్చకులు పోయి ఆవేదనతో కూడినటువంటి ఒక వినతి చేసినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి ఏ స్థాయిలో వాళ్ళు అక్కడ అరాచకాలు చేశారు అనే దానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. సో ఈ రకంగా టీటీడీకి సంబంధించి నెయ్యి విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి వ్యాఖ్యల్ని ఈరోజు prime9 news దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ని వెలుగులో తీసుకురావడం జరిగింది. అంటే చిన్నపిల్లని అడిగినా చెప్తారు, ఎందుకంటే ఏదైతే ఆదాయం అంటే ఒక వ్యాపారం అనేది ఆదాయం కోసం చేస్తారు. ఇన్ని కోట్ల నష్టం కోసం ఎవరు చేయరు. 20 కోట్ల రూపాయల టెండర్ కోసం 10 కోట్ల రూపాయల నష్టంతో ఎవరు కూడా చేసే పరిస్థితి లేదు అనేది ఎవరు చిన్న పిల్లని అడిగినా చెబుతారు. అంటే దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. అంటే మనం బయట కూడా చూస్తూ ఉంటాం, ఒక రేటు చెప్పిన తర్వాత రేటు తగ్గించే కొద్దీ వాళ్ళు ఇచ్చేటటువంటి క్వాలిటీ తగ్గుతుంది అనేది ఇది సామాన్య వ్యాపార సూత్రం అది. మరి ఆ సామాన్య వ్యాపార సూత్రాన్ని కూడా మర్చిపోయి టీటీడీ చెప్పినటువంటి నామ్స్ ప్రకారం ఏదైతే టీటీడీ చెప్తూ ఉన్నటువంటి నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారం ఎంత సెంటీగ్రేడు సెల్సియస్లో అది హీట్ ఉండాలి, అంతేకాకుండా దాంట్లో ఎంత ఎస్ఎన్ఎఫ్ ఉండాలి, ఎంత ఫ్యాట్ ఉండాలి, ఈ వివరాలన్నీ కూడా చూసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఆ నామ్స్ ప్రకారం ఆ నెయ్యి వచ్చిందా లేదా అనేసి చెక్ చేసి అప్పుడు 411 రూపాయలకి ఇచ్చి ఉంటే ఖచ్చితంగా టీటీడీ అప్పటి వ్యవస్థల్ని అప్పటి అధికారులను నెత్తిన పెట్టుకొని ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. కొన్ని వందల ట్యాంకర్లను రిటర్న్ పంపించినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం వచ్చాక దాదాపు 7-8 ట్యాంకర్లు ఒకేసారి రిటర్న్ పంపించినటువంటి పరిస్థితి. అంటే రిటర్న్ పంపించడం అంటే ఏంటి దాని ఉద్దేశం? కల్తీ జరిగిందని. ఆ కల్తీ జరిగినటువంటి నెయ్యిలో ఏ అవశేషాలు ఉన్నాయనేది సెంట్రల్ ల్యాబ్ పంపిస్తే పూర్తి వాస్తవాలు కూడా వెలుగు చూసినటువంటి సిచ్యువేషన్. అంటే ఇదంతా కూడా ఇప్పుడు ఏదో మేము ఏమీ చేయలేదు, సో టీటీడీకి సంబంధించి మా మీద బురద జల్లుతున్నా అని చెప్పేసి వైసీపీ చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అప్పుడున్నటువంటి అధికారి తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా మేము టీటీడీకి ఆదాయాన్ని మిగిల్చేసాం. గతంలో ఇన్ని రూపాయలకు మేము నెయ్యి దాన్ని ఈ స్థాయిలో తగ్గించాం. దీనివల్ల దాదాపు 50 కోట్లు టీటీడీకి మిగిలింది, అంటే 10 కోట్లు టీటీడీకి మిగిలింది అని చెప్పారు. అదే 10 కోట్లు నష్టపోయిన ఆ సంస్థ నకిలీ నెయ్యిని ఇక్కడికి పంపించినటువంటి పరిస్థితి. సో ఇక్కడ నష్టపోయింది సంస్థలు కాదు, నష్టపోయింది టీటీడీ, నష్టపోయింది ఆ టీటీడీ ఇచ్చినటువంటి ప్రసాదాన్ని ఎంతో నమ్మకంగా తిన్నటువంటి భక్తులు అనేది ఇక్కడ మాత్రం మనకు స్పష్టంగా తెలుస్తుంది. Gayatri.
Right, thank you for the complete updates Raju. చూసారు కదా, ఇది గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన తీరు. జగన్ ప్రభుత్వ హయాంలో తిరుమలని భ్రష్టు పట్టించారు అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం మరొకటి లేదు. రైట్, ఇది జగన్ ప్రభుత్వ హయాంలో తిరుమల్ని భ్రష్టు పట్టించిన తీరు. ఇది ఇవాల్టి సూపర్ ఎక్స్క్లూజివ్. అలాగే ఇలాంటి నిజాల్ని నిక్కుతేర్చే పనిలో prime9 ఎప్పుడు ముందుంటుంది.